Teluginti vantaluki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం చాలా టేస్టీగా సింపుల్గా ఆలూ పరాటాని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీని తయారీ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు మైదా పిండిని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఇందులో కాంచి చల్లార్చిన పాలని పిండిని తడుపుకోవడానికి ఉపయోగించుకుందాం. సరిపడినన్ని పాలని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. బాగా గట్టిగా అలాగే సాఫ్ట్గా కాకుండా చక్కగా మీడియంగా కలుపుకుందాం. పాలని కొద్ది కొద్దిగానే యాడ్ చేసుకోండి, ఒకేసారి కాకుండా. ఈ విధంగా పిండిని కలుపుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టఫింగ్ కోసం మీడియం సైజులో ఉన్న ఒక 3 బంగాళదుంపలు తీసుకుని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన వాటిని ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా చేసుకుని ఇప్పుడు ఇందులో ఒక 1 టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకుందాము. ఆల్రెడీ పిండిలో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా, ఒక half teaspoon garam masala powder వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బాగా కలుపుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా పొడి పిండి వేసుకుని అంటుకోకుండా పిండి అంతటిని కూడా తీసుకుని చపాతీ కర్రతో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని దీనిపైన బటర్ని లేదా నెయ్యినైనా సరే ఈ విధంగా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుని వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ మొత్తం అంతా కూడా చపాతీలో స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసుకుని మళ్ళీ దీనిపైన కూడా మళ్ళీ బటర్ని అప్లై చేయాలి. ఇది చూడడానికి కాస్త ప్రాసెస్ ఎక్కువగా కనిపిస్తుందండి, కానీ తేలిగ్గానే మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. మంచి టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఇలాగే ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకుందాము. దీన్ని breakfast గా లేదా ఈవినింగ్ టైంలో కూడా చేసుకుని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కర్రీ ఏం అవసరం లేదు, చక్కగా స్టఫింగ్ పెట్టుకుంటాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కాస్త పొడిపిండిని వేసుకుని మనం కట్ చేసుకున్న ఒక పీస్ని తీసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుందాం. ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆలు స్టఫింగ్ని పెట్టుకుందాము. స్టఫింగ్ మొత్తం కూడా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసుకొని కొద్దిగా పొడి పిండిని వేసుకుని మళ్ళీ స్ప్రెడ్ చేసుకుందాము. బాగా బలంగా కాకుండా చక్కగా పై పైన ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి, లేదంటే లోపల పెట్టిన స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం. పరోటాలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి కాస్త వాటర్ని అప్లై చేయండి. చేతిని ఈ విధంగా తడి చేసుకుని వాటర్ని అప్లై చేసుకుని దీనిపైన సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుందాము. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకుందాం. ఇలా వేసుకుని మళ్ళీ చపాతీ కత్త ఒకసారి ఈ విధంగా రోల్ చేసుకుంటే అంటుకుపోయి ఉంటుంది. ఆలు పరాటా తయారైంది. ఇప్పుడు దీన్ని కాల్చుకుందాము. దీనికోసం తవా పెట్టుకుని ఒక 1 టీ స్పూన్ బటర్ని యాడ్ చేసుకోండి. బటర్ వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తవా బాగా హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ ఆలు పరాటాను వేసుకుందాం. దీనిపైనుంచి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ బటర్ని వేసుకుందాం. ఇప్పుడు రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద cook చేసుకోవాలి. దీన్ని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకుందాం. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది. ఈ వైపుని కూడా ఒక్క 2 నిమిషాలు ఉంచుకుంటే చక్క మనకి కలర్ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, మనకి ఆలు పరాటా తయారైపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చాలా సింపుల్గా మనం ఎంతో టేస్టీగా ఉండే ఆలు పరాటాని ఈజీగా తయారు చేసుకున్నాం. ఈ recipe కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ పంపించండి. మరిన్ని రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.